హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను అలంకృత. సో వన్ వీక్ నుంచి మీ అందరికి బాగా తెలుసు కదా బెట్టింగ్ యాప్స్ గురించి. చెయ్యని వాళ్ళేమో అబ్బా మేము తోపులం, మేము చెయ్యలేదు అని చెప్పేసి దాని గురించి అవగాహన ఉన్నా లేకపోయినా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. చేసిన వాళ్ళేమో మేము చేసినాం తప్పు ఒప్పుకుంటున్నామని కొందరు మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, వాళ్ళకి పర్సనల్ గ్రడ్జెసా లేకపోతే ఫ్యామిలీని మరీ లాగి మాట్లాడుతున్నారు. అసలు దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. అసలు ఏంటి ఓన్లీ బెట్టింగ్ ప్రమోషన్స్ అంటే ఇప్పుడు మనం చేసే ఇన్ఫ్లుయెన్సర్సా లేదంటే యూట్యూబర్సా లేదంటే మన టాప్ మోస్ట్ సెలబ్రిటీలా అనేది పక్కన పెడితే అసలు ఇది చాలా పెద్ద సముద్రం ఈ సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవాలంటే. సో అందుకనే ఈ విషయాల గురించి మీకు తెలియజేయడానికి నేను ఇప్పుడైతే సార్ దగ్గరకు వచ్చాను. So cyber crime specialist Vijay Ghosh గారు అయితే మనతో ఉన్నారు. హలో సార్, నమస్తే.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
ఫైన్ మేడం, బాగున్నారు? మీరు బాగున్నారు?
చాలా బాగున్నాను సార్. యాక్చువల్గా ఫస్ట్ చాలా మందికి జనాలకి ఏంటంటే అసలు చాలా మందికి తెలియదు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటి అని. తెలియని వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ఆడతారు. అసలు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటి, ప్రోమో కోడ్ అంటే ఏంటి, ఇది ఇది చెప్పండి
సో సింపుల్ అండి, betting apps in the sense whatever the casinos ఏవైతే ఉంటాయో, ల్యాండ్ బేస్డ్ ఉంటాయి, కొన్ని సీ బేస్డ్ ఉంటాయి, అవన్నీ కూడా ఆన్లైన్లో ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద రన్ చేసేవన్నీ ఆన్లైన్ బెట్టింగ్ క్యాసినోస్. ఓకే, దాంట్లో పర్మిషన్ లేని చోట రన్ చేసేవి, సర్టిఫైడ్ గేమింగ్ సర్టిఫైడ్ సర్టిఫికేషన్స్ లేని, ఇప్పుడు యూకే గేమింగ్ అథారిటీ ఉంటుంది, అంటే ఒక సర్టిఫికేషన్ అనేది ఉండాలి ఒక గేమ్ రన్ అవ్వాలంటే. ఆ గేమ్స్ని ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక రోలెట్ టేబుల్ ఉంది, ఒక రోలెట్ టేబుల్ని రన్ చేయాలి ఆన్లైన్లో. ఒక రోలెట్ టేబుల్లో గేమ్ని జనాలు ఆడి ఆడటానికి ఒక టేబుల్ పెట్టాలి అంటే టెన్ ల్యాక్ టైమ్స్ అంటే పది లక్షల సార్లు స్పిన్ చేయాలి ఒట్టి ఒట్టి టేబుల్ మీద ఆ బాల్ని, ఎవరు ఉండరు. ఆ కంపెనీ ఏం చేస్తుందంటే, అంటే సర్టిఫికేషన్ తీసుకునేటప్పుడు అవన్నీ చెకప్ చేస్తారండి. వన్ సైడెడ్గా ఏమైనా ఉందా, దీనిలో ఏమైనా రిగ్గింగ్ ఉందా, దీనిలో ఏమైనా మ్యానిపులేషన్స్ ఉన్నాయని చెక్ చేస్తారు. అవి ఏమీ లేకుండా ఎటువంటి సర్టిఫికేషన్స్ లేని గేమ్స్ తీసుకొచ్చి మన కంట్రీలో, మన ఏదైతే మన ఆంధ్ర తెలంగాణలో that is banned యాక్చువల్గా, అవి రన్ చేయకూడదు. ఆ ప్లేస్లో అంటే మన దగ్గర కూడా పేమెంట్స్ ఆప్షన్స్ అంటే పేమెంట్స్ ఆప్షన్స్ అనేవి పని చేయకూడదు. యాక్చువల్లీ గేట్వేలు పనిచేయని చోట కూడా పనిచేస్తూ, ఆపరేట్ చేయకూడని చోట ఆపరేట్ చేస్తూ జనాల దగ్గర ఈ రకంగా డబ్బులు కొట్టేసే వెబ్సైట్స్ అన్ని illegal gambling websites. Illegal gambling websites అంటే పర్మిషన్ ఉన్న చోట సర్టిఫైడ్ గేమింగ్ ఆ సర్టిఫికేషన్స్ తీసుకొని as per gaming gaming rules, gaming authority నుంచి సర్టిఫికేషన్ తీసుకున్నవన్నీ కూడా అఫీషియల్ గేమింగ్ వెబ్సైట్స్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
సార్. యాక్చువల్లీ ఒక చిన్న డౌట్, ఇప్పుడు official non official gaming website అంటున్నారు కదా, ఇప్పుడు మేము ఎవరైతే గేమ్స్ ఆడతామో దాంట్లో డబ్బులు పోగొట్టుకోవచ్చు, దీంట్లో డబ్బులు పోగొట్టుకోవచ్చు, బట్ కాకపోతే అఫీషియల్ అనేది ఒకటి ఉంది అంతే కదా?
డబ్బులు పోగొట్టుకోవడం అంటే ఫైనల్గా ఒకటే మేడం. ఇప్పుడు క్యాసినో రూల్ ఏంటంటే you have to you know you have to win, you should not earn అనేది ఆ రూల్ మీద రన్ అవుద్ది. క్యాసినో అనేవాడు మనం డబ్బులు కొట్టేటప్పుడు సర్వ విధాల అన్ని రకాలుగా ప్రయత్నిస్తాడు. మనం కొట్టేటప్పుడు దాన్ని ఎట్లా మనం లాక్కోవాలి, మనం ఎలా మ్యానిపులేట్ చేయాలనే పనిలోనే ఉంటాడు. ఎంత సర్టిఫికేషన్ అయినా నాన్ సర్టిఫికేషన్ అయినా ఏ మెయిన్గా ఏంటంటే గ్యాంబ్లింగ్లో డబ్బులు ఎర్న్ చేయడం అనేది ఉండదు. చివరాఖరికి వచ్చేసి జీరోగానే మిగులుతారు. ఈ రోజు వరకు ఒక్కడు కూడా లేడు గ్యామ్లింగ్ మీద రిచ్ అయ్యాను అన్నాడు. అది కాలక్షేపం ఆడే గేమ్స్ వేరు ఉంటాయి. అవి కాకుండా పూర్తిగా ఎంటైర్లీ యానిమేటెడ్ గేమ్స్ వచ్చేసినాయి ఇప్పుడు మార్కెట్లో. మ్యానిపులేటెడ్ గేమ్స్ వచ్చేసినాయి. యానిమేటెడ్ గేమ్స్ అంటే చూడొచ్చు, ఏవియేటర్ లాంటి గేమ్స్ అన్ని కూడా రన్ అవుతా ఉన్నాయి. యానిమేషన్ నడుస్తూ ఉంటుంది. క్లియర్గా మీరు చెప్పండి, యానిమేషన్లో మీకు కావాల్సినట్టుగా మీరు కోడ్ రాసుకోలేరా? ఎక్కడ డౌన్ చేయాలి, ఎక్కడ ప్రాఫిట్స్ రావాలి, ఎక్కడ లాస్ చేయాలి అనేది ఈజీ, అది మ్యానిపులేట్ చేయడం. సో ఆ గేమ్స్ మీద కూడా జనం బెట్టింగ్ చేస్తూ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అది చాలా బాధాకరమైన విషయం.
సార్ ఇంకొకటి, యాక్చువల్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి బెట్టింగ్ స్టాప్ చేయాలి, కిల్ చేయాలని ఫైట్ చేస్తున్నారు. బట్ ఈ మధ్య కాలంలో అంటే అది ఆల్రెడీ స్టాప్ చేయమని చెప్పినా చాలా మంది వాటిని ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. బట్ ఈ వన్ వీక్ నుంచి చూసుకుంటే మన సజ్జనార్ సార్ గారు ఎప్పుడైతే సో అండ్ సో యూట్యూబర్ తో లైవ్ కి అయితే ఎప్పుడు వెళ్ళారో సో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. నాకు యాక్చువల్ తెలియని డౌట్ ఏంటంటే, ఇది పర్సనల్ గా తీసుకోదు ఎవరైనా సరే, అసలు ఆయన నా అన్వేషణ అనే పర్సన్ తోనే ఎందుకని లైవ్ లోకి వెళ్లాల్సి వచ్చింది, ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
యాక్చువల్గా పర్సనల్గా తీసుకో తీసుకోకూడదు, that is right. ఎందుకంటే యాజ్ ఎ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన మంచి గుడ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన అన్వేషణ్ గారు. పర్సనల్గా వాళ్ళ మదర్ని అంటాం అసలు అది చాలా చాలా బాధాకరం. ప్లస్ అది అది ఫైట్ పూర్తిగా డివేట్ అయిపోతుంది కదా, ఆయన కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఆయన కూడా చాలా వల్గారిటీ చేసిండు. ఆయనే డైరెక్ట్గా క్యాసినోస్లో ఆడండి, తక్కువ డబ్బులతో ఆడండి అన్న వీడియోస్ కూడా మీరు యూట్యూబ్లో పాపప్ అయ్యి రన్ అవుతూ ఉన్నాయి. సో ఆయన కూడా నాకు తెలిసి ఇల్లీగల్ బ్యాటింగ్ బెట్టింగ్ అగెనెస్టే కానీ లీగల్ బెట్టింగ్ అగెనెస్ట్ కాదు అనేది అభిప్రాయం అక్కడ కనపడుతుంది కదా. ఎందుకంటే ఆయనే చెప్పాడు ప్రమోషన్లో, మీరు ఆడండి, తక్కువ డబ్బులతో ఆడండి, ఎంత చెప్తే కోట్లు కోట్లు పెట్టి ఆడకండి, పోగొట్టుకుంటారు, ఫన్ కోసం ఆడండి అని చెప్పి ఆయనే చెప్పాడు. సో ఇలాంటివే కాకుండా ఆయన వీడియోస్ కూడా కొన్ని కొంత వల్గారిటీ ఉంది నా నాన్వేషన్ గారి వీడియోస్లో. బట్ సరే ఓకే, ఏదైనా ఫైట్ తీసుకున్నప్పుడు పాయింట్ టు పాయింట్ ఒక సబ్జెక్ట్ తీసుకుని సబ్జెక్ట్ మీద మనం ఫైట్ చేయాలి. పర్సనల్గా ఎవరి మీదకి వెళ్ళకూడదు ఎప్పుడు కూడా, ఏ సబ్జెక్ట్లో పూర్తిగా డివేట్ అయిపోతుంది. ఇది ఎంతమంది జనం ప్రాణాలకు సంబంధించిన ఇష్యూ, జనాల వెల్త్కి సంబంధించిన ఇష్యూ ఒకటి నడుస్తున్నప్పుడు ఆయన అంత ఆరే అంత పెద్ద సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఇట్లా డివేట్ అయిపోయి పర్సనల్గా మనుషులు అంటాం అనేది చాలా పెద్ద తప్పు. సో సజ్జనార్ గారు అంటే మేము మీరు తెలుసు కదా, ఆయన డీవియేషన్స్ ఏముంటో డైరెక్ట్ పాయింట్ పట్టుకుని ఫైట్ చేస్తున్నారు. దట్ మంచి పరిణామం అది. బట్ కాకపోతే ఏంటంటే ఇల్లీగల్ వెబ్సైట్స్ అనేవి అంత ఈజీగా బ్యాన్ అవ్వవు, అవి ఏదో ఒక రూపంలో పాపప్ అవుతూనే ఉంటాయి. ఈ రోజు ప్రమోటర్స్ మీరు అరెస్ట్ చేసేది అది మంచి పరిణామమే. ఇప్పుడు యాభై మంది అరవై మంది దాకా అరెస్ట్ చేస్తామని అంటున్నారు. అందరు లోపలికి వెళ్ళి వాళ్ళు ఉరిశిక్ష చేసినా సరే రేపు పొద్దున్న చెప్తున్నాను, వాళ్ళు బయటికి రాకపోవచ్చు, వాళ్ళు లోపలే ఉండొచ్చు. ఓకే, అక్కడితో అవ్వదు కదా ఈ ఫైట్, ఇంకా చాలా ఉంది. రేపు పొద్దున సోనీ సూద్ లాంటి వ్యక్తులు ఆల్రెడీ ఆయన నేషనల్ లెవెల్లో హీరో కింద చాలా మంది భావిస్తున్న సోనీ సూద్ వచ్చి వన్ ఎక్స్ బెట్ డాట్ కామ్కి వన్ ఎక్స్ బెట్ అనే ఒక గ్యామ్లింగ్ వెబ్సైట్ని ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. ప్రమోషన్ అక్కడితో ఆగదు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు చూస్తారు. పేమెంట్స్ ఏమన్నా ఆంధ్ర తెలంగాణ నుంచి ఆడే వాళ్ళని ఏమన్నా ఆ క్యాష్ను అబ్జెక్ట్ చేయగలదా అంటే చేయదు. ఆ గేట్వేలు యాక్సెప్ట్ చేస్తే పేమెంట్స్ అది ఆపగలుగుతారా? నేను అన్ని ఫామ్స్ నేను చెప్పేది ఏంటంటే బెట్టింగ్ అనేది చాలా ఫామ్స్లో ఉన్నాయి. <clears throat> Race clubs ఉన్నాయి, రేస్ క్లబ్లు ఇంకా నడుస్తున్నాయి. మరి బెట్టింగ్ అన్నప్పుడు దాన్ని కూడా ఏ రోజున ఆపేయాల్సింది, రన్ అవుతుంది. క్రికెట్ ఉంది, ఐదు సంవత్సరాలకు ఒకసారి వరల్డ్ కప్, వన్ వన్ ఇయర్కి ఒకసారి జరిగే మ్యాచ్ల్ని సంవత్సరంలో ఆరేడు సార్లు పెడుతున్నారు. దేనికి పెడుతున్నారు? బెట్టింగే కదా. సింపుల్గా థర్టీ ముప్పై నాలుగు కోట్ల మంది ఇండియన్స్ ఈ యొక్క ఐపీఎల్ బెట్టింగ్ అనేది జరుగుతున్న రిపోర్ట్ ఉంది. థర్టీ ఫోర్ క్రోర్ ముప్పై నాలుగు కోట్ల మంది ఆడుతున్నారు బెట్టింగ్ ఆన్లైన్లో. అండ్ ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ అనేది ఇంప్లిమెంట్ చేసిన దగ్గర నుంచి చాలామంది ఆ పర్సంటేజ్ కట్ అవుతుందని చెప్పి ఇల్లీగల్ వెబ్సైట్స్ వైపు కూడా మరలారు. అది చాలా కన్సర్నింగ్గా ఉంది అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. మీరు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూసినట్టయితే reports eight point nine eight point five nine grow growth growing ఉంది annually two thousand twenty three నుంచి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ దాకా. ఈ యొక్క బెట్టింగ్ అనేది eight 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 point five nine percent run అయితే పాండమిక్ దగ్గర ఫార్టీ పర్సెంట్ గ్రోత్ ఉంది ఆన్లైన్ గేమింగ్ మీద. ఎందుకంటే జనం ఇంట్లో కూర్చున్నారు, ఏదో ఒక అవేగేషన్ కావాలి, ఇవన్నీ పాపప్ అయిపోయినాయి. కొన్ని వేల వెబ్సైట్లు పాపప్ అయ్యి ఇల్లీగల్ గేమింగ్ అనేది స్టార్ట్ అయ్యి చాలా చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు, పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కూడా మనం మాట్లాడుకునే టైంలో ఎవడో కూడా ఎక్కడో కూడా డబ్బులు పోగొట్టుకునే ఉంటాం పోగొట్టుకుంటూ ఉన్నాడు. సో ఇది పూర్తి ఎరాడికేషన్ అనేది జరగదు. సో దీనికి వేరే ఫార్ములా అనేది ఉంది. ఆ ఫార్ములా ఏంటంటే గవర్నమెంట్ కూడా ఇమీడియట్గా దీని దీనికి ఏదన్నా ఒక ఒక ఏర్పాటు చేసి, I mean ఒక ప్యానల్ ఏర్పాటు చేసి దానిలో ఒక డిస్కషన్ నడిపి దీన్ని ఎలా చేయొచ్చు ఏంటి అనేది ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్ ఏదన్నా చేస్తే, ఏమన్నా రిఫార్మ్స్ చేస్తే కనుక బాగుంటుంది.
సార్ ఇంకొకటి, అమెరికాలో అలాంటి ఏరియాస్ లో లిమిటెడ్ ఉంటదంట సార్, వాళ్ళకి మనం అన్ని సబ్మిట్ చేయాలి, ఒక రూల్ ఆఫ్ ఫామ్ ఉంది. సో అదెందుకు మన తెలుగు రాష్ట్రాలకు రావట్లేదు అనేది నాకు అర్థం కాదు.
అదే రావాలి, నేను చెప్తాను. యూకేలో యూకే నేషనల్ లాటరీ సిస్టమ్ ఉంది, గవర్నమెంట్ ఆపరేట్ చేసిద్ది అది. అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కడికి ఒక యాప్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ గవర్నమెంట్ ఆ యాప్, ఆ national U K national lottery app, వాడు ఇప్పుడు వేరే కంట్రీ వెళ్ళి అక్కడ నుంచి బెట్టింగ్ చేయడానికి ఉండదు అనమాట.
ఓకే.
అంటే ఒక వన్ పౌండ్ పెట్టు, టూ పౌండ్స్ పెట్టు, అంటే లైక్ మా అవర్ వన్ రూపీ వాళ్ళకి ఒక పౌండ్ లేదంటే వన్ డాలర్ పెట్టి వాళ్ళు ఆ యొక్క యాప్ నుంచి గవర్నమెంట్ ఆపరేటెడ్ అదంతా కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి నడుస్తుంది అది. సో ఆ గవర్నమెంట్ ఆపరేటెడ్ యాప్లో వాళ్ళు ఏదో ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారు. వాడికి లక్ బాగుంటే కనుక ఒక యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు వాడికి దొరు తగులుతాయి అనమాట, ప్రైజ్ మనీ తగులుద్ది. సో వన్ రూపీతో పోతుంది అక్కడ. సో వాడి లైఫ్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు కోటో రెండు కోట్లు వస్తే ఏంటంటే చాలా మంది జీవితాలు మనం ఎట్టో డైరెక్ట్ బాగు చేయలేము. ఎగ్జాంపుల్ వాడు యూకే వాడు అనుకుంది, ఇక్కడ విషయం చెప్పట్లేదు నేను, అనవసరం మళ్ళీ తిట్టి తిట్లు నేను తలుసుకోవట్లే. సో యూకే సంగతి చెప్తున్నా, ఎవడో కూడా జీవితం బాగుపడింది అని చెప్పి ఆ యూకే నేషనల్ లాటరీ సిస్టమ్ నడిచింది. యూఎస్లో కూడా అంతే, పవర్ బాల్ లాటరీ వచ్చేసి పదివేల కోట్లు, పదిహేను వేల కోట్లు అట్లా ఉంటుంది ప్రైజ్ మనీ ఒక వన్ రూపీతో. అట్లా పెడితే ఓ రూపాయితో పోయిద్ది ఆ దరిద్రం. రెండోది ఏంటంటే ఎవడు పడితే ఆడు ఆడటానికి ఉండదు, మినిమం ట్యాక్స్ పేయర్ ఉండాలి. ఆ ట్యాక్స్ పేయర్లో కూడా ఊరికే ఏది మనం తీసుకున్నట్టు ఐటీసీ మనం ఇట్లా కంప్లీట్ చేస్తూ ఉండదు. మినిమం ఇంత ఎవ్రీ ఇయర్ ఇంత ట్యాక్స్ పే చేసే బెనిఫిట్ ఉన్నవాడికి ఆప్షన్ ఉంటుంది. రెండోది ఏంటంటే గేమింగ్ అథారిటీ ఉంటుంది మధ్యలో. ప్లస్ అల్గారిథం ఎలా వర్క్ చేస్తుంది అంటే ఇష్టం వచ్చినట్టుగా ర్యాండమ్గా ఏదైనా కొంచెం పీక్స్లో బెట్టింగ్ ఇష్టం వచ్చినట్టుగా పోగొట్టుకుంటున్న డబ్బు, లేదంటే కనుక ఇష్టం వచ్చినట్టుగా డిపాజిట్స్ చేస్తున్నా, అల్గారిథం ఆటోమేటిక్గా ఆ యొక్క యూజర్ని బ్లాక్ చేసేసిద్ది. బ్లాక్ చేసిన తర్వాత ఫ్యూచర్లో ఏ క్యాసినోలో వాడికి ఎంట్రీ ఉండదు. ఏ అంటే I mean online casinos, government operated casinos కానీ అఫీషియల్ వెబ్సైట్స్లో వాడిని పూర్తిగా బ్యాన్ చేసేస్తారు. ఇవి కూడా ఆడ ఆడలేడు. సో అప్పుడు ఏం చేస్తారు, జాగ్రత్తగా ఆడతారు. జాగ్రత్తగా ఆడటం అంటే ఐదు రూపాయలు పది రూపాయలు పెట్టు, వంద రూపాయలు పెట్టినా జాగ్రత్తగా ఆడతారు. పెట్టే పదివేలు ఐదు వేలు అని జాగ్రత్తగా ఆడుకుంటాడు. ఈ రకంగా కోట్లు కోట్లు బాగొట్టుకోరు. సో మెయిన్గా అసలు ఆ దరిద్రాలు కూడా వద్దు. ఇప్పుడు యానిమేటెడ్ గేమ్స్ మీద ఆడుతున్నారు జనం, అసలు తాడు బొంగరం లేని ఆటలన్నీ ఆడుతున్నారు. సో అవి కాకుండా గేమ్ ఆఫ్ స్కిల్ అని కొన్ని గేమ్స్ ఉన్నాయి. అది ఏదైనా ఒక గేమ్ రెండు గేమ్లు ఇన్ని ఇన్ని అవసరం లేదు. దానిలో ఒక్కొక్క వెబ్సైట్లో వచ్చే ఒక వెయ్యి గేమ్లు రెండు వేల గేమ్లు ఏవేవో గేమ్స్ అసలు సంబంధమే లేదు, అన్నీ పెట్టి మ్యానిపులేట్ చేసి జనం దగ్గర దోచేస్తున్నారు. సో గేమ్ ఆఫ్ స్కిల్ ఏదన్నా ఒక గేమ్ కానివ్వండి, లేదంటే ఈ మన తెలంగాణ గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ ఉన్న కేరళలోనే మీరు చూసినట్లయితే లాటరీ సిస్టమ్ ఉంది, ఎప్పటి నుంచో ఆపరేట్ చేస్తున్నారు, స్టేట్ లాటరీ సిస్టము. అలానే ఏదైనా లాటరీ సిస్టమ్ పెట్టి రూపాయితోనో రెండు రూపాయలతోనో ఒక టికెట్ కొనుక్కొని, అంటే దానికి కూడా ఏంటి డైరెక్ట్ కేవైసీ ఇప్పుడు ఉన్న టెక్నాలజీతో మనం ఎక్వైర్ చేసుకోవచ్చు ఆటోమేటిక్ వీడికి పర్మిషన్. వాడు ఏదన్నా ఇట్లాంటి ఇష్టం వచ్చినట్టుగా వీడు పోగొడితే కనుక వాడు లైఫ్లో ఆడలేడు. సో వాడు రూపాయి రెండు రూపాయలు పెట్టి ఆడి ఊరుకుంటాడు. అది దోలేదంటే అది రూపాయి రెండు రూపాయలతోనే పోయింది. ఈ రకంగా కోట్లు కోట్లు పోవు. లేదని అంటే కనుక ఈ చావులు అనేవి లేకుండా ఉంటాయి.
సార్ ఇప్పుడు అంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా రకాలుగా ప్రాణాలు కోల్పోతున్నాయని సింపతితో మాట్లాడుతున్నారా, లేదంటే ఆడే వాళ్ళకి కొందరికి అవగాహన ఉంది, ఇంకొందరికి అవగాహన లేదు. కానీ సేమ్ సార్ ఇది అంటే ఇది లీగల్ కిందకో ఇల్లీగల్ కిందకో బెట్టింగ్ యాప్స్ వస్తున్నాయి. బట్ ఇప్పుడు ఆల్కహాల్ ఉంది, ఎగ్జాంపుల్ టొబాకో ఉంది. సో ఇట్లాంటివన్నీ ఎందుకు ఆపట్లేదు సార్? అంటే ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ మనుషులు చచ్చిపోవడమే కదా సార్, తిని తిని తాగి తాగి. మరి వీటి మీద ఎందుకు ఫైట్ చేయట్లేదు?
అదే నేను చెప్తాను, బ్యాన్ చేయాలి ఇవన్నీ చేయాలంటే కనుక చాలా ఉంటాయండి. ఒక ఇక అదే ఫుల్ స్టాప్ ఉండదు, వాటికి అన్ని కామాలే ఉంటాయి అన్నిటికీ. సో మనం బతుకుతుంది ఏమో సత్యయుగంలో బతకట్లేదు, కలియుగంలో బతుకుతున్నాం కాబట్టి ఈ జనాలు ఇప్పుడు నలుగురు ఈరోజు ఇది ఇది ఇలా ఇది కరెక్ట్ అనుకుంటే అటు పోతూ ఉంటారు. మంచి చెడుకి ఏమీ లేదు. ఇప్పుడు అలా అంటే కానీ నిజమే మీరు చెప్పింది, టొబాకో బ్యాన్ చేయాలి. చెప్తున్నాను కదా, రెండు లక్షల ఎనభై రెండు two point eight four lakh people అంటే దాదాపుగా మూడు లక్షల మంది చనిపోతున్నారు ఎవ్రీ ఇయర్ ఏది సిగరెట్స్ వల్ల. క్రానిక్ పదమూడు లక్షల మంది క్రానిక్ డిసీజెస్తో బాధపడుతున్నారు ఈ స్మోకింగ్ వల్ల. అలానే దాదాపుగా మూడు లక్షల మంది ఏటా లిక్కర్ వల్ల చనిపోతున్నారు. అదే డైరెక్ట్ రిపోర్ట్స్ గూగుల్లో ఉన్న రిపోర్ట్స్ ఎంతమంది సరే ఒక లక్ష తగ్గచ్చు, ఒక యాభై వేలు తగ్గచ్చు, జనం అయితే వస్తున్నారు కదా. సో అవన్నీ ఏంటంటే ఇప్పుడు మద్యపాన నిషేధం చేయాలని మామూలుగా చాలా మంది ఆడవాళ్ళు పాపం ఎంతో మంది రోడ్ల మీద కూర్చొని ఎన్ని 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 యుద్ధాలు చేశారు. కాకపోతే ఏమైంది, ఎన్టీఆర్ గారి టైంలో సీనియర్ ఎన్టీఆర్ గారు మద్యపాన నిషేధం చేశారు. చేసినప్పుడు ఏమైందంటే డబల్ సేల్స్ అయినాయి. ఏదైతే వద్దంటామో అదే అదే తీసుకుందాం అనుకుంటారు. జస్ట్ హ్యూమన్ సైకాలజీ. దాన్ని అవైలబుల్లో పెడితే ఎవడు దాని జోలికి పోడు.
రేపు గాంధీ జయంతి అంటే ఈ రోజు డబల్ డబల్ కాటన్లు కొనుక్కొని
అదే అదే రేపు గాంధీ జయంతి అంటే ఈరోజు డబుల్ కాటన్లో అసలు రేపు తాగకపోయినా ఈరోజు ఏదో కొనుక్కుని పెట్టుకుంటారు.
కొనుక్కొని పెట్టుకుంటారు.
లేదంటే వాడికి ఐడియానే వచ్చింది రేపు బంద్ కదా అని చెప్పి. రేపు బంద్ లేదని అంటే వాడు తాగుతాడు, తాగుతాడు పక్కన విషయం పెట్టేసి రేపు ఉదయం రెండు రోజులు బంద్ అంటే కనుక వాడు రేపు ఇక ఆ రోజుతో భూమి అంతమైపోతుంది అన్నట్టుగా వెళ్ళేసి కార్లు గీర్లు మొత్తం నిండిపోతాయి వైన్ షాప్లో. సో బేసిక్ హ్యూమన్ సైకాలజీ నేను అంటుంది ఏంటంటే దాన్ని అవైలబుల్లో కూడా పెట్టమనట్ల, దానికి ఒక ఒక రూల్ అనేది పెట్టి దాన్ని ఒక ప్రాపర్ ఫార్మేట్లో పెట్టి ఆ గేమింగ్ సొసైటీని పక్కన వదిలేస్తే, ఇప్పుడు నేను చెప్తున్నా రేస్ క్లబ్లు నడుస్తున్నాయని సంగతి నేను ఇప్పుడు చెప్తే కానీ చాలా మందికి తెలియదు. అది ఓన్లీ ప్యూర్గా రేస్ క్లబ్లు ఆడే వెళ్ళి ఆడే వాళ్ళకి మాత్రమే తెలుసు.
పెద్ద పెద్ద సెలబ్రిటీలు సార్.
సెలబ్రిటీలు అవి నడుస్తున్నాయని కూడా ఎవరికి తెలియదు, చాలా మంది తెలియదు. నేను చెబితే ఇప్పుడు నేను ప్రమోషన్ చేసినట్టే ఆ దరిద్రాన్ని, మళ్ళీ నాకు అది బాధగా ఉంది. కాకపోతే ఎగ్జాంపుల్కి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. సో దాన్ని అట్లా రూల్ చేసి వదిలేస్తే అది అట్లా పడి ఉంటుంది. ఎప్పుడైతే మీరు వద్దు ఇది చెయ్యకండి అని అంటారో దాని జోలికే పోతుంటారు ఫస్ట్. సో నేను చెప్తున్నా కదా, దానికి ఒక రూల్ పెట్టి ఒక ప్రాపర్ గేమింగ్, ఒక అప్రూవ్డ్ గేమింగ్, ఇది లీగలైజ్ గేమింగ్ లీగలైజ్ చేసి ఇప్పుడున్న ఇల్లీగల్ గేమ్స్ అన్నీ కూడా పక్కకు తీసేస్తే ఎస్ అప్పుడు అప్పుడు ఈ ఈ తగ్గుముఖం పట్టచ్చు. కానీ చావులు తగ్గుముఖం పడతాయా, లేదంటే జనం బెట్టింగ్ ఆపడం మానేస్తారా, పెరుగుతారా, ఇవి చెప్పట్లా. ఇల్లీగల్ వెబ్సైట్స్ వెళ్ళిపోతాయి మెయిన్గా. రెండోది ఏంటంటే గవర్నమెంట్కి కూడా ట్యాక్స్ జనరేట్ అవుద్ది. మూడోది ఏంటంటే ఆడేవాడు సేఫ్గా ఆడుకోగలుగుతాడు. ఇన్ కేసు ఆడే దోలు ఉన్నోడు ఆడాలి అనుకున్నా కూడా దానికి వంద కారణాలు, అంటే వాడు IT file చేయాలి, వాడు కేవైసీ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో గ్యాంబ్లింగ్ అథారిటీ ఉండిద్ది, మళ్ళీ అల్గారిథం ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు ఆడితే వాడు డబ్బులు పోకుండా అంటే వాడిని బ్యాన్ చేయడం, అప్పుడు రెస్పాన్సిబుల్ గేమింగ్ అనేది వస్తుంది, అంటే ఎట పడితే అటు ఆడకూడదు అనే ఒక అవగాహన వస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి. లేదంటే ఇవన్నీ తీసేసి పూర్తిగా ఈ క్రికెట్ ఆపేసేసేయండి, ఇది ఆపేయండి, ఎవ్రీథింగ్ అసలు gaming cricket in the sense world world cup yearly వచ్చేది కాదు, మళ్ళీ క్రికెట్ ఫ్యాన్స్ అంతా
దాంట్లో బెట్టింగ్ పెట్టేది.
అది ఎరాడికేట్ చేయలేరు కదా, చేయలేరు. ఇప్పుడు మీరు ఇవన్నీ ఆపి కూర్చున్నారనుకోండి, ఇప్పుడు రేపొద్దున ఐపీఎల్ వస్తుంది కదా, అందరూ ఇల్లీగల్ బెట్టింగ్ చేస్తే కానీ సజ్జనార్ గారు లోపలేస్తారా అని చెప్పి రేపొద్దున బెట్టింగ్లు పెట్టడానికి వెళ్తారు. చెప్తున్నా కదా, రేపొద్దున ఐపీఎల్ ఐపీఎల్ బెట్టింగ్లు పెడతారు ఆన్లైన్లో. ఇప్పుడు డ్రీమ్ లెవెన్ క్లోజ్ చేశారనుకోండి, లోకల్గా ఎవడో కూడా బుక్కి ఉంటాడు, ఆడు అరెస్ట్ అవుతూ ఉంటాడు, ఆడు బయటకు వస్తుంటాడు, కానీ అది ఆగలేదు ఎన్ని సంవత్సరాల నుంచి వాడి దగ్గరికి వెళ్ళి పందాలు కాసుకుంటారు. లేదంటే ఆడిని తీస్తారు, ఎదురు బెదురు కూర్చుని పందాలు కాసుకుంటారు.
ఇది కరెక్టే.
అది కూడా ఆపారు అనుకోండి, రేపొద్దున కార్పొరేట్ క్రికెట్ ఆపేసి అయితే రేపొద్దున ఏ కార్పొరేట్ గెలుస్తాడు అని చెప్పి, రేపొద్దున ఏ సీఎం వస్తాడు అని చెప్పి పందాలు కాసుకుంటారు. అన్ని ఆపేసి అవి కూడా ఆపేసాను. రోడ్డు మీద బస్సు వెళ్తుంది అనుకోండి, ఆ బస్సు నెంబర్ ఏదో వచ్చిందని దాని మీద కూడా గోదావరి తూర్పు ఉభయ గోదావరి జిల్లాలో ఇదే ఆడతారు పొద్దున కొంతమంది, అంటే కొంతమంది కూర్చొని వచ్చే నెంబర్ల మీద ఆడుతుంటారు. ఏదో ఒకటి రెండు, లేదంటే కనుక రెండు నిమ్మకాయలు తీసుకుని ఎవరు ఎక్కువ ఎంత దూరం విసురుతారని చెప్పి ఆడదని ఏదో ఒకటి వీళ్ళు ఆడుతూనే ఉంటారు. నేను అనేది పని పని చేయడం చేత కాదు కదండి.
అంటే వీళ్ళకి పని చేయడం చేత కాదు, ఎట్లా ఈజీ మనీ.
నేను అనేది ఏంటంటే పూర్తిగా దీన్ని ఇట్లా మనం బ్లాక్ చేద్దామని వెళ్ళినప్పుడు ఎందుకు బ్లాక్ చేస్తున్నారని ఏదో దానిలో పెడదామని చెప్పి వెళ్తుంటారు. అసలు దీన్ని లీగలైజ్ చేసి పక్కన పడేసేస్తే, ఒక రూల్ అనేది పెట్టి పక్కన పడేస్తే దీని గురించి ఎవడో పోడు మెయిన్గా.
పోయినా కూడా పోవడానికి వీళ్ళు వెళ్ళి ఆడటానికి ఇల్లీగల్ వెబ్సైట్స్ అనేవి రన్నింగ్ కాస్ట్ ఎక్కువై డౌన్ అవి తీసేస్తారు, డౌన్ అయిపోతాయి, ఆటోమేటిక్ డౌన్ అయిపోతాయి. ఎందుకంటే రోజుకి వాడు బ్రేక్ ఈవెన్ అవడానికి ఒక వెయ్యి మంది రెండు వేల మంది ఆడాలనుకోండి, రోజు పది మంది ఆడుతుంటే వాడు రన్ చేయడు కదా వెబ్సైట్ని. వెబ్సైట్ రన్ చేయడం not a small task. ఎందుకంటే దానికి అకౌంట్స్ కావాలి, ఎవ్రీ డే అకౌంట్స్ బయట నుంచి తెచ్చుకోవాలి. ఓ థర్టీ పర్సెంట్ మధ్యవర్తులు కట్టుకుని అకౌంట్లు తెచ్చుకుంటూ ఉంటాడు వాడు, క్యాష్ వాడు. మనలాంటి వాళ్ళు అకౌంట్స్ తీసుకుంటూ ఉంటాడు తెలిసి తెలియక, లేదంటే మన స్టేట్ కాదు పక్క స్టేట్లో ఎవడో కూడా దగ్గర తీసుకుంటాడు, అవే పెట్టి ఆపరేట్ చేస్తుంటారు. ఇవన్నీ తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
ఇంకొకటి, ఇప్పుడు అరెస్ట్లు అవి ఇవన్నీ వింటున్నాం న్యూస్ లో, మన తెలుగు ఛానల్స్ లో. చిన్న చిన్న యూట్యూబర్లని, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లని పట్టుకుంటే ఏమో సార్, మీరు పట్టుకోవాల్సింది పెద్ద చేపల్ని కదా సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ సోను సూద్ గారు అవ్వచ్చు, కాజల్ అగర్వాల్ గారు అవ్వచ్చు, తమన్నా గారు అవ్వచ్చు, ఆ రానా గారు, దగ్గుబాటి రానా గారు, సో ఇలా సో అండ్ సో చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు.
అవును,
వీళ్ళని ఎందుకని టచ్ చేయలేకపోతున్నారా, లేదంటే నోటీసులు పంపిస్తారా వీళ్ళకి?
అదే నిధి అగర్వాల్ ఉన్నారు, విరాట్ కోహ్లీ ఉన్నారు, లేకపోతే మన ఇతని పేరేంటి సోనీ సూద్, మెయిన్గా సోనీ సూద్ అండి, సోనీ సూద్ ఉన్నారు. మరి చెయ్యాలి, చేయడం చిన్న పెద్ద ఏముండదు, తప్పు చిన్నది పెద్దనే ఉండదు. స్టార్ట్ చేశారు వాళ్ళు ఉద్యమం. ఇప్పుడు ఆయన రాడార్లో ఎంత మట్టికి దొరికారు, వీళ్ళని వేసేస్తున్నారు. ఫ్యూచర్లో వాళ్ళని కూడా వేసేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే మా మా చాలా మంది బాధ కూడా అదే, ఇది అడు చేసి ఇటు చేసి వారం పది రోజుల తర్వాత మళ్ళీ స్లోగా డౌన్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, మీరు చూడండి, అంతే యాజ్ it is అంతే ఉంటుంది. అప్పుడు సజ్జనార్ గారు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ ఫైర్ మీద ఉన్నప్పుడు ఏదో డెసిషన్ గవర్నమెంట్ తీసుకోవాలి. గవర్నమెంట్ ఏదైనా చేస్తేనే బాగుండిద్ది అనేది అభిప్రాయం. సీరియస్గా.
Thank you sir.
Thank you.